భీంగల్ మండలంలోని బడాబింగల్ కప్పలవాగులో రెచ్చిపోతున్న ఇసుక మాఫియా పగలు రాత్రి తేడా లేకుండా అక్రమ ఇసుక తరలింపు అధికారులు ఫిర్యాదులు వెళ్లినా చెవిటివాడి ముందు శంఖం ఊదినట్లు తూతూ మంత్రంగా తనిఖీలు చేస్తున్నట్లు ఎప్పుడు సెలవు వస్తాయా అని రెవెన్యూ శాఖ వారు వాగులోకి ఎప్పుడు వెళ్దామా అని ఇసుక మాఫియా వారు అన్నట్టు ఉందని ప్రజలు తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. రోజు పదుల సంఖ్యలో ఆర్మూర్కి ఇసుక తరలింపు. ఈ వ్యవహారం అంతా ఇసుక మాఫియా వెనుక ఒక పత్రికా విలేకరు ఉండి అంతా తానై నడిపిస్తున్నాడని పత్రికా విలేకరు ఆగడాలు రోజురోజుకి మించిపోతున్నాయని ఇసుక మాఫియాలో దూసుకు వెళ్తున్న రిపోర్టర్ను అదుపు చేయాలని మండలవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు గుసగుసలాడుతున్నారు. కానీ ఉసుక మాఫియాకు అడ్డుకట్ట వేసే నాదుడే కరువయ్యాడా? నిన్న ఉదయం బడా భీంగల్ వద్ద మరియు ఆర్మూరు దగ్గర గాంధీనగర్ వద్ద ట్రాక్టర్లు పట్టుకొని వదిలేసినట్టు సమాచారం. ఎన్ని ఫిర్యాదులు వెళ్లినా దున్నపోతు మీద వాన పడ్డట్లు ఉందని అక్రమ ఇసుకకు అడ్డుకట్ట వేయకపోవడంతో మరియు పోలీసు శాఖ వారు కూడా పట్టనట్టు వ్యవహరించడం పలు అనుమానాలను వ్యక్తం చేస్తున్నట్లు స్థానికులు చెబుతున్నారు.
ఇంకో 100 కొడుతున్నారా? ఇగో.